Hi friends, welcome to Padma Home Kitchen.
Sorakaya curry తయారు చేసుకుందామండి. సింపుల్గా తొందరగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాండి. లేత సొరకాయ తీసుకొని మనం మంచిగా ముక్కలు ఆలుగడ్డలా కట్ చేసుకొని తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తారండి. లేత సొరకాయ తీసుకొని ఇట్లా ఆలుగడ్డ ముక్కల్లాగా కట్ చేసి పెట్టిన, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మినపప్పు, శనగపప్పు, సాల్టు, కారము, ఒక చిటికెడు ధనియా పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, చిటికెడు కొత్తిమీర, కలమాకు, 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 2 చిన్న టమాటాలు అండి. స్టార్ట్ చేసుకుందామా? ఇప్పుడు సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు మనం సొరకాయ కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని తర్వాత తాలింపు వేద్దాం. చూడండి, సొరకాయ ముక్కలు ఇట్లా ఒక 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ ఇట్లా మనం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చేసుకుంటే కర్రీ చాలా బాగా అవుతుందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక్క చిటికెడు పసుపు వేద్దామండి, కలర్ మారకుండా. ఇట్లా sorakaya curry చేసుకోవచ్చు, సొరకాయ పులుసు చేసుకోవచ్చు, చింతపండుతోటి మనం టమాటాతోటి కర్రీ చేసుకోవచ్చు అండి. ఇది ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. 4 రకాలు చేసుకోవచ్చు. మళ్ళీ దీంతో పప్పు కూడా చేసుకోవచ్చు అండి. ఇన్ని రకాలు ఉంటుందండి సొరకాయతోటి. నేను కర్రీ చూపిస్తున్నా మీకు ఇప్పుడు. ఇప్పుడు తీసేసుకుందాం. కొంచెం ఆయిల్ లేపుకున్నాం కదా, తీసేసుకుందాం. ఈ మాత్రం ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకొని ఈ మాత్రం కాగానే తీసేసుకుందాం. మరీ గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసే అవసరం లేదు. కొంచెం కొంచెం ఉడికినట్టుగా పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఒక చిటికెడు ఆవాలండి, ఒక చిటికెడు జీలకర్ర, ఒక చిటికెడు శనగపప్పు, ఒక చిటికెడు మినపప్పు అండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలంటే కూడా మీరు వేసుకోవచ్చు పప్పులు, చాలా బాగుంటుంది. కొంచెం కలమాకండి. చూడండి, ఉల్లిపాయలు ఇట్లా మంచిగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు మనము పప్పులతో తాలింపు వేసుకున్నాం కదా, జీలకర్ర ఆవాలతో పప్పులతో తాలింపు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు లాస్ట్లో వేయాలండి. లాస్ట్లో వేసి 2 పచ్చిమిరపకాయలు కాటు పెట్టి వేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం.
ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుదాం. మన ఛానల్కి వెళ్ళి చూడండి, చాలా ఉన్నాయండి నేను చేసిన వంటలు. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న లైకే కదండి అనేది, మరొకరికి చేరుతుంది కదండి. మీరు చూసినప్పుడు చూసి వదిలేయకుండా లైక్, షేర్, కామెంటు చేయండి, మర్చిపోకండి. మీకు అందరికి ధన్యవాదాలండి. నా వీడియోలు చూసేటోళ్ళందరికీ నాకు సపోర్ట్ చేయండి. ఒక చిటికెడు పసుపు అండి. ఇట్లా ఈ మాత్రం ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో చిన్న టమాటో కట్ చేసుకున్నాం కదండి, వేసేసుకుందాం. ఈ టమాటా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం సాల్ట్, కారం వేద్దామండి. చూడండి, మనం టమాటా కొంచెం ఇట్లా మగ్గిన తర్వాత ఇప్పుడు తగినంత కారం వేసుకుందామండి. తగినంత సాల్ట్ అండి. కొంచెం ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ అండి. ఇప్పుడు మనం ఈ సొరకాయ ముక్కలు కొంచెం ఫ్రై చేసి పెట్టినాం కదా, ఇందులో వేసేసుకుందాం. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం కర్రీ చేసుకుంటున్నాం కదండి, ఫ్రై కాదు కదా. ఫ్రై అయితేనేమో ఇలాగే ఉంచేసుకోవాలి. కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు కారం దీనికి పట్టిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. చూడండి, కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఒక గ్లాసు, చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్. ఇది మంచిగా ఉడికి చిక్క అయిపోతుందండి, కర్రీలాగా అయిపోతుంది. మనం 5 నిమిషాలు వదిలేసినామంటే మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఉడికిన తర్వాత చిక్క అవుతుంది. నిమిషాలు వదిలేద్దాం. చూసుకుందామండి. మనం వాటర్ వేసి 5 నిమిషాలు వదిలేసినాం కదా, రెడీ అయిపోయిందండి.
చూడండి ఎంత బాగా అయిందండి. రైస్లకు కానీ చపాతీలకు కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. తొందరగా చేసి బాక్స్ కూడా కట్టొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ సొరకాయ హెల్త్కి మంచిది, హార్ట్కు మంచిది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసేద్దాం. కొత్తిమీర వేసి ఒక నిమిషం మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేద్దామండి. కొత్తిమీర వేసినాం కదా, ఒక నిమిషం వదిలేసి స్టవ్ ఆఫ్ చేద్దాం. అయిపోయిందండి కర్రీ, స్టవ్ ఆపేద్దాం ఇక. చూడండి, వేడి వేడి sorakaya curry చపాతీతో తింటే, రైస్తో తింటే చాలా బాగుంటుందండి. ఎంత బాగుంది చూడండి, గ్రేవీ కూడా ఎంత బాగుంది. చూడండి, ఈరోజు sorakaya curry తయారు చేసుకోగా మీరు చూసారు కదండి. ఈ sorakaya curry మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుందండి. చూసేటోళ్ళందరికీ ధన్యవాదాలండి.